బడుగు జీవుల బస్సు ఎందుకు కస్సు బుస్సు, బడుగు జీవుల బస్సు ఎందుకు కస్సు బుస్సు, మొండితనమున నీకు అధికారమే తుస్సు, మొండితనమున నీకు అధికారమే తుస్సు, బడుగు జీవుల బస్సు ఎందుకు కస్సు బుస్సు. ధనిక రాష్ట్రమునంత చేసితివి ఓ సంత, ధనిక రాష్ట్రమునంత చేసితివి ఓ సంత, ద్రోహులంతా నీకు పాడుతున్నారు వంత, ద్రోహులంతా నీకు పాడుతున్నారు వంత, బడుగు జీవుల బస్సు ఎందుకు కస్సు బుస్సు, మొండితనమున నీకు అధికారమే తుస్సు, బడుగు జీవుల బస్సు ఎందుకు కస్సు బుస్సు. ధనిక రాష్ట్రమునంత చేసితివి ఓ సంత, ద్రోహులంతా నీకు పాడుతున్నారు వంత, బడుగు జీవుల బస్సు ఎందుకు కస్సు బుస్సు, మొండితనమున నీకు అధికారమే తుస్సు. కోటి ఆశల జాన కొత్త రాగపు వీణ, కోటి ఆశల జాన కొత్త రాగపు వీణ, నియంతల చేతిలో నియంతల చేతిలో రాయినా తెలంగాణ, బడుగు జీవుల బస్సు ఎందుకు కస్సు బుస్సు. నీది నాలుక కాదు, నీది నాలుక కాదు అబద్ధాలకు పాదు, నీది నాలుక కాదు అబద్ధాలకు పాదు, మాట దప్పుటలోన నీకు సాటి లేదు, బడుగు జీవుల బస్సు ఎందుకు కస్సు బుస్సు, మొండితనమున నీకు అధికారమే తుస్సు, బడుగు జీవుల బస్సు ఎందుకు కస్సు బుస్సు.
అధికార గర్వము సర్దుకో సర్వము, అధికార గర్వము సర్దుకో సర్వము. నియంతృత్వము పోతే నియంతృత్వము పోతే మా కనుల పర్వము. బడుగు జీవుల బస్సు ఎందుకు కస్సు బుస్సు, బడుగు జీవుల బస్సు ఎందుకు కస్సు బుస్సు. మొండితనమున నీకు అధికారమే తుస్సు, బడుగు జీవుల బస్సు ఎందుకు కస్సు బుస్సు, ఎందుకు కస్సు బుస్సు. మొండితనమున నీకు అధికారమే తుస్సు, బడుగు జీవుల బస్సు ఎందుకు కస్సు బుస్సు.